Afrin vlogs and collections లో న్యూ స్టాక్ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. అసలు ఎంత స్టాక్ ఉందో చూడండి. అసలు పర్పుల్ కలర్ అండి, సింగిల్ కలర్ కాంబినేషన్స్ లో ఎంత బల్క్ అయితే తెప్పించేసాను. ఇంకా అడుగులు చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు పింక్ కలర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చాలా trending లో ఉన్న మనకు పర్పుల్ కలర్ అండి. ఇప్పుడే వచ్చేసింది, లైవ్ స్టార్ట్ చేసేస్తున్నాను కాబట్టి ఫాస్ట్ గా అయితే చూపించేస్తాను. పర్పుల్ కలర్ చాలా trending లో ఉన్నాయి, చాలా ఉన్నాయండి. పర్పుల్ కలర్ లోనే డిజైన్స్ అయితే మార్పుగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా వస్తుంది. సూపర్ గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా హెవీగా ఉంది. నెక్లెస్ డిజైన్ అండి. మనకు ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఒకసారి ఇలా చూడండి. మోడల్ కూడా సూపర్ గా ఉందండి. ఇప్పుడు రాని మోడల్ న్యూ అండి ఇది, చాలా బాగుంది. అందరూ పర్చేస్ చేసేటానికి రెడీగా ఉండండి. Nine P M live. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.